క్రికెట్లో కంబ్యాక్స్ చాలా కామన్ విషయం. కానీ పాతాళంలోకి పడిపోయి మళ్ళీ కష్టపడి పైకి లేవడం అనేది కొందరికే సాధ్యమవుతుంది. అలాంటి ఒక రియల్ లైఫ్ స్టోరీనే మన Ishan Kishan కథ. ఒకప్పుడు అతనే ఇండియా Next Superstar అని అందరూ అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే సడన్గా టీంలో ప్లేస్ లేదు, చేతిలో సెంట్రల్ కాంట్రాక్ట్ కూడా లేదు. అసలు Ishan Kishan ఎందుకు టీంకి దూరం అవ్వాల్సి వచ్చింది? BCCIలో అసలు గొడవేంటి? మళ్ళీ టీంలోకి రావటానికి తను ఎంత కష్టపడ్డాడు? ఈరోజు వీడియోలో Ishan Kishan కెరియర్లో జరిగిన ప్రతి విషయాన్ని క్లియర్గా చూద్దాం. చలో మన డగౌట్కి వెళ్దాం. ముందుగా మనం టైం మిషన్ ఎక్కి 2022 డిసెంబర్ 10కి వెళ్ళాలి. బంగ్లాదేశ్లోని చోటాగ్రామ్ స్టేడియంలో ఆ రోజు జరిగిన వన్డే మ్యాచ్లో Ishan Kishan ఆడిన ఆట అందరికీ గుర్తుండే ఉంటుంది. కేవలం 131 బాల్స్లోనే మోర్ దాన్ 170 స్ట్రైక్ రేట్తో ఏకంగా 210 రన్స్ కొట్టాడు Ishan Kishan. ప్రపంచంలోనే ఫాస్టెస్ట్ డబుల్ సెంచరీ చేసి రికార్డ్ సాధించాడు Ishan Kishan. ఆ రోజు ఆ మ్యాచ్ చూసిన అందరూ ఏమనుకున్నారంటే, రోహిత్ శర్మ తర్వాత ఇండియాకి ఒక పర్ఫెక్ట్ ఓపెనర్ దొరికేశాడ్రా బాబు అని ఫిక్స్ అయిపోయారు. స్టేడియం మొత్తం తన పేరుతో మారుమోగిపోయింది. కానీ సరిగ్గా 2 ఏళ్ళు తిరిగేసరికి సీన్ మొత్తం రివర్స్ అయింది. తన పేరు వినిపించడం ఆగిపోయింది. టీమ్ లిస్ట్లో కూడా తన పేరు మాయమైపోయింది. అసలు ఒక స్టార్ ప్లేయర్ కెరియర్ గ్రాఫ్ ఇంత సడన్గా ఎందుకు పడిపోయిందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది ఫ్రెండ్స్. 2023 సౌత్ ఆఫ్రికా టూర్లో ఉన్నప్పుడు Ishan Kishan BCCIతో ఒక మాట అన్నాడు. నాకు మెంటల్గా అలసటగా ఉంది, అందుకే నాకు బ్రేక్ కావాలని అడిగాడు. BCCI కూడా సరే అని పర్మిషన్ ఇచ్చింది. కానీ బ్రేక్ తీసుకున్న Ishan Kishan రెస్ట్ తీసుకోకుండా దుబాయ్లో పార్టీలు చేసుకుంటూ ఒక టీవీ షోలో కనిపించాడు. ఈ విషయం మన బోర్డు పెద్దలకు అస్సలు నచ్చలేదు. అప్పటి కోచ్ రాహుల్ ద్రావిడ్ క్లియర్గా ఏం చెప్పాడంటే, నీకు టీంలో ప్లేస్ కావాలంటే వెళ్ళి రంజీ ట్రోఫీ ఆడు అని వార్నింగ్ ఇచ్చాడు. కానీ ఇషాన్ ఏం చేశాడో తెలుసా? జార్ఖండ్ రంజీ టీంకి డుమ్మా కొట్టేసి ఐపీఎల్ కోసం హార్దిక్ పాండ్యాతో కలిసి ప్రైవేట్గా ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. దీంతో BCCIకి విపరీతమైన కోపం వచ్చింది. ఫలితంగా ఫిబ్రవరి 2024లో ఒక పెద్ద సంచలనం జరిగింది. ఇషాన్ కిషన్ని సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచే తీసేశారు. ఇది మామూలు విషయం కాదు. నువ్వు ఇండియాకి ఆడే అర్హత కోల్పోయావని చెప్పకనే చెప్పినట్టు. ఇది Ishan Kishan కెరియర్లోనే అత్యంత చీకటి రోజు. ఒక్క దెబ్బతో సెంట్రల్ కాంట్రాక్ట్ పోయింది, టీంలో చోటు కూడా పోయింది. సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు ట్రోల్స్ మొదలయ్యాయి. వీడు డబ్బు మనిషి, వీడు కేవలం ఐపీఎల్ ప్లేయర్ అని విపరీతమైన నెగిటివిటీ వచ్చింది. ఆ టైంలోనే ఇషాన్కి అసలు విషయం అర్థమైంది. తను తప్పు ఏంటో తనకు తెలిసింది. వెంటనే తన అహంకారాన్ని పక్కన పెట్టి మళ్ళీ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళాడు.
2025 డొమెస్టిక్ సీజన్ ఇషాన్ కిషన్ని పూర్తిగా మార్చేసింది. ముఖ్యంగా బుచ్చిబాబు టోర్నమెంట్లో సెంచరీ కొట్టి నేను మారాను అని సెలెక్టర్లకి సిగ్నల్ ఇచ్చాడు. ఇక సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఇషాన్ తన విశ్వరూపం చూపించాడు. More than 170 strike rate and 57 యావరేజ్తో 517 runs చేశాడు Ishan Kishan. అంతేకాకుండా సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో జార్ఖండ్ కెప్టెన్గా ఫైనల్లో 45 బాల్స్లో సెంచరీ చేసి జార్ఖండ్ టీం ట్రోఫీ గెలవడంలో కీలక పాత్ర పోషించాడు. తను పడ్డ కష్టం గౌతమ్ గంభీర్ కళ్ళల్లో పడింది. తను నిజంగా మారిపోయాడు అని సెలెక్టర్స్ కూడా నమ్మారు. Ishan Kishan డొమెస్టిక్ ఫామ్ని కన్సిడర్ చేస్తూ బ్యాకప్ కీపర్గా తనని వరల్డ్ కప్ అండ్ న్యూజిలాండ్తో జరగబోయే టీ20 స్క్వాడ్లో ఇంక్లూడ్ చేశారు. స్క్వాడ్లో అయితే ఇంక్లూడ్ చేశారు, కానీ ఎంతవరకు ఛాన్సెస్ ఇస్తారు అనే ఒక డౌట్ మాత్రం ఉండేది. ఎందుకంటే ఆల్రెడీ టాప్ ఆర్డర్ పర్ఫెక్ట్గా సెట్ అయింది. కానీ తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిచింది అని సామెత మీరు వినే ఉంటారు. ఆ సామెత Ishan Kishan విషయంలో నిజమయ్యింది. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో తిలక్ వర్మకి ఇంజురీ అయింది. దాంతో ఇషాన్ కిషన్కి తిలక్ వర్మ ప్లేస్లో ప్లేయింగ్ 11లో ఛాన్స్ ఇచ్చారు. దాదాపు 2 ఏళ్ల తర్వాత ఇషాన్కి టీంలోకి ఆడటానికి ఛాన్స్ వచ్చింది. ఆ అవకాశాన్ని రెండు చేతులతో అందుకున్నాడు మన Ishan Kishan. టోటల్గా న్యూజిలాండ్ సిరీస్లో 4 మ్యాచెస్లో మోర్ దాన్ 200 స్ట్రైక్ రేట్తో ఒక హాఫ్ సెంచరీ అండ్ ఒక ఫ్యాబులస్ సెంచరీ చేశాడు Ishan Kishan. తిరువనంతపురంలో జరిగిన ఫిఫ్త్ టీ20 మ్యాచ్లో ఇషాన్ ఆడిన ఆ ఇన్నింగ్స్ని మనం ఏమని వర్ణించాలి? దానికి విధ్వంసం అనే మాట కూడా సరిపోదేమో. కేవలం 43 బాల్స్లోనే 103 రన్స్ చేశాడు. అందులో 10 సిక్సర్లు బాదాడు. అతను కొట్టిన ప్రతి సిక్సర్ తనని విమర్శించిన వాళ్ళకి ఒక గట్టి సమాధానంలా అనిపించింది. మ్యాచ్ అయ్యాక డ్రెస్సింగ్ రూమ్లో అందరూ నిలబడి చప్పట్లు కొడుతుంటే Ishan Kishan కళ్ళల్లో కనిపించిన ఆనందం వేరే level. So friends, Ishan Kishan story మనకి ఏం చెప్తుందంటే, జీవితంలో కింద పడడం తప్పు కాదు, కానీ పడ్డాక అక్కడే ఉండిపోవడం తప్పు. తప్పులు ఎవరైనా చేస్తారు, కానీ వాటిని సరిదిద్దుకొని స్ట్రాంగ్గా తిరిగి రావడమే అసలైన మాస్ కంబ్యాక్. ఇప్పుడు ఫిబ్రవరి 7న స్టార్ట్ అయ్యే వరల్డ్ కప్కి Ishan Kishan First Choice Opener గా రెడీగా ఉన్నాడు. ఎందుకంటే న్యూజిలాండ్ సిరీస్లో సంజు శాంసన్ దారుణంగా ఫెయిల్ అయ్యాడు. దాంతో సంజు శాంసన్ కంటే Ishan Kishan రేస్లో చాలా ముందున్నాడు. అసలు ఎక్కడో డొమెస్టిక్ క్రికెట్లో ఆడుతున్నవాడు నక్కతోక తొక్కినట్టు డైరెక్ట్గా టీ20 వరల్డ్ కప్ స్క్వాడ్లో తీసుకోవడం ఏంటో, తిలక్ వర్మకి ఇంజురీ అవ్వడం ఏంటో, ఆ ప్లేస్లో ఇషాన్ కిషన్ని ఆడించడం ఏంటో, ఇదంతా ఒక సినిమా స్టోరీ లాగా అనిపిస్తుంది. 2 మంత్స్కి ముందు ఇండియన్ టీంలో అతని పేరే వినిపించలేదు. కానీ ఈరోజు చూస్తే ఏకంగా ఓపెనర్ స్పాట్కి ఫస్ట్ చాయిస్గా ఉన్నాడు. ఇది కదా అసలైన మాస్ కంబ్యాక్ అంటే. చూద్దాం ఈ వరల్డ్ కప్లో ఈ పాకెట్ డైనమైట్ ఇంకా ఎన్ని రికార్డులు బద్దలు కొడతాడో. మీరేమంటారు? ఓపెనింగ్లో Ishan Kishan ఉండాలా లేక సంజు శాంసన్ ఉండాలా? మీ ఒపీనియన్ని కింద కమెంట్ చేయండి. ఈ కంబ్యాక్ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మన Telugu Dugout ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Have a good day.